నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు Ram Gopal Varma అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం అని అప్పుడు ఏదో ఒక పాట కూడా సినిమాలో చేశాడు. అంతా నా ఇష్టం, నన్నెవడు కెలికేది, నన్నెవడు, నీకు నచ్చితే చూడవయ్యా, నచ్చపోతే మానేవా, నేను తీసింది నేను తీస్తాను, బొమ్మ అయినా తీస్తాను, క్రిమినల్ బొమ్మలైనా తీస్తాను, ఏదైనా చేస్తాను, నా డబ్బుల కోసం నేను సినిమాలు తీస్తాను, మీకు నచ్చితే చూడండి, నచ్చపోతే మానేయండి, ఇలా ఎలా పడితే అలా మాట్లాడేవాడు. ఇప్పుడు పోలీసులను కూడా అలాగే అంటున్నాడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కూడా అలాగే అంటున్నాడు. ఎవడు నన్ను పీకేది? ఆ కోర్టులకి నేను కొన్ని ప్రశ్నలు వేస్తున్నాను, వాటికి సమాధానం చెప్పాలి. పోలీసులకి కొన్ని ప్రశ్నలు వేస్తున్నాను, వాటికి సమాధానం చెప్పాలి. మీడియా వాళ్ళకి కూడా నేను ప్రశ్నలు వేస్తున్నాను, వాటన్నిటికి సమాధానం చెప్పండి అంటాడు. ఇంకేమన్నా అంటే ఇలా తలగొట్టుకుంటూ ఉంటాడు, నీకు నేను మాట్లాడను. ఆ మహా న్యూస్ రిపోర్టర్తో అంటాడు, నీతో నేను మాట్లాడను, నీకు నేను సమాధానం చెప్పను. అరే ప్రెస్ మీట్కి నువ్వే పిలిచావు కదా, మేము వచ్చామంటాడు ఆయన. అరే నేను నీతో మాట్లాడను అసలు అంటాడు. ప్రెస్ మీట్కి పిలిచినప్పుడు విలేకరులు ప్రశ్నలు వేస్తారు, విజ్ఞత ఉంటే వీడు సమాధానం చెప్పాలి పిలిచినందుకు. అంతేగాని వీడు చెప్పిన సొల్లు, వీడు ఇంట్లో కూర్చొని కాళ్ళు నాక్కున్నట్టు మీడియా ముందుకు వచ్చేసి నేను నా కాళ్ళు, నా ఎవరి కాళ్ళు నేను తెచ్చుకున్నాను, నేను నాక్కున్నానంటే అవ్వదు కదా అక్కడ. సో ఈ Ram Gopal Varma ఇదంతా పోలీసులు నేను ప్రశ్నలు వేస్తాను చెప్పాలి, కోర్టులు ప్రశ్నలు వేస్తాను, మీడియాను ప్రశ్నిస్తాను, ఇదంతా కాదంట. అసలు జరిగిందంతా మీరేదో అన్నారు, ఏదో చెక్కేశారు వీడిని, ఎవరో వచ్చేసి చెక్కేశారు మొత్తం, అందుకనే ఎర్రెక్కిపోతున్నాడు, పిచ్చెక్కిపోతున్నాడు, మీడియా మీద పిచ్చి కూతురు కోస్తున్నాడు, వెర్రి మెర్రి చేష్టలు కూడా చేస్తున్నాడు మీడియా ముందు. ఆ వీడియో అంతా మనం చూసాం. అసలు ఏంటి, అసలు ఏం చెక్ చేయటం ఏంటి, ఎవరు చెక్కారు, ఎలా ఎక్కడ చెక్కించుకున్నాడు?
సార్, మీరు చెప్పిన దాని ప్రకారము Ram Gopal Varma గారు ఒక మాట చెప్పారు సార్, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అని. సో ఒక అతను ఒక ఏదైనా ట్వీట్ చేసినా ఏదైనా మెసేజ్ చేసినా అవతలోడు బాధపడి వాడు కేసు పెట్టాలి. కానీ నేను ఆర్జీవి అంటే ఆర్జీవి గారి అభిమానుల్లో ఒక అతను నాకు బాగా క్లోజ్ సార్, ఆయన ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నా. ఆర్జీవి గారిని చితగ్గొట్టారు అని చెప్పేసి తెలుసుకున్న నేను నా మనోభావాల దెబ్బతిని నా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉపయోగించుకొని మాట్లాడుతున్నటువంటి మాటలు సార్ ఇవి.
ఓకే.
నేను ఏమంటున్నానంటే, మూవీలో నితిను ఒక మూవీలో ఉంటుంది సార్, నన్ను ఎవరు కొట్టాలా నన్ను ఎవరు కొట్టాలా అని. అసలు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఏంటంటే ఏం జరిగిందంటే, Ram Gopal Varma గారికి ఇంతకుముందు వ్యూహం సినిమా కన్నా ముందు ఒక సినిమా తీశాడు. ఆ సినిమాకి గాను ఎవరో ఫినాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు సార్. ఫైనాన్స్కి ఇస్తుంటారు కదా డబ్బులు, అట్లా ఫైనాన్స్కి డబ్బులు ఇచ్చారు. ఇచ్చి ఈయన దొరకట్లేదంట, చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఎతుకుతా ఉన్నారు, ఇదిగో అక్కడున్నా ఇదిగో ఇక్కడున్నా అని చెప్పి అబద్ధాలు చెప్పేసి తిరుగుతూ ఉండేవాడంట సార్.
ఆ సినిమా తీసి కూడా దాదాపు 6 ఏళ్ళు అయిపోయిందంట.
అయిపోయింది సార్. ఆ సినిమా ఏంది, ఆ నిర్మాతలు ఏంది, ఆయన్ని పక్కన పెడితే అసలు విషయం ఏంటంటే ఈయన తప్పించుకొని తిరిగేవాడంట, డబ్బులు ఏమో ఫైనాన్స్కి తెచ్చుకొని కట్టుకోకుండా తిరుగుతా ఉన్నాడు, ఆడుండా ఈడుండా అని చెప్పేసి.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి
స్విచ్ ఆఫ్ చేస్తాడు ఆయన ఎప్పుడు మాత్రం లాజిక్లు మాట్లాడుకుంటా నాకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది అయితే ఏంది ఇవన్నీ అని ఉండొచ్చు. వాళ్ళు కూడా సమయం కోసం వేచి చూసినారు సార్. సార్ అని చెప్పేసి మన అన్నేమో ఇక్కడ ఒకవైపు కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని మీడియాలో వార్తలు రావడం, మనోని ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి మీడియాలో అంటే ఇంటర్వ్యూలు ఇవ్వడం స్టార్ట్ చేశాడు. అంటే పని పాట లేదని, అంతే కదా సార్. పని ఉండేవాడు ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తాడు?
అవును.
పని పాట లేదు కాబట్టి లైన్గా ఒక్కో ఛానల్కి ఒక్కో ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ వస్తున్నాడు. నేను భయపడలా, నేను భయపడలా, నేను భయపడలా, నన్ను ఎవరు ఏం పీకలేరు, నన్ను ఎవరు ఏం అరెస్ట్ చేయలేరు అని చెప్పేసి అనేవాడు అంటున్నాడు. ఇప్పుడు ఏమైందంటే ఈ ఇంటర్వ్యూలు ఇచ్చే సమయంలో ఒక అతను తెలుసుకున్నాడు, ఊరి వేరే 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 మనకు అబద్ధాలు చెప్తున్నాడు, ఈయన హైదరాబాద్లోనే ఉన్నాడని చెప్పేసి తెలుసుకున్న వాళ్ళు ఆర్జీవి డెన్లేకి ఎంటర్ అయ్యి, నా డెన్లేకి ఎవరు ఎంటర్ కాలేదు అన్నప్పటికీ ఎవరైతే ఫైనాన్స్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు డెన్లేకి ఎంటర్ అయ్యేసి పరిశుభ్రంగా శుభ్రంగా తీసుకొని వెళ్ళడం జరిగింది. తీసుకొని వెళ్ళి ఇక్కడ ఉంటే డెన్నులో బాగోదు, ఆయన డెన్ ఇది, ఆయనను మనం గౌరవించుకోవాలన్నట్టు ఆయన్ని గౌరవించి బయటికి తీసుకొని వెళ్ళారు వాళ్ళతో పాటు.
వాళ్ళ డెన్కి తీసుకెళ్లారేమో.
ఆర్జీవి డెన్కి కాదు సార్, ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళ డెన్నుకి తీసుకుపోయారు ఆర్జీవి గారిని.
వాళ్ళ డెన్కి తీసుకోరు. ఓకే.
తీసుకుపోయి అదేదో అంటారు కదా సార్, శిల్పం చెక్కినట్టు శిల్పాన్ని చెక్కినట్టు మామూలుగా ఒక కళాకారుడు ఒక శిల్పాన్ని ఏ విధంగా శ్రద్ధతో చెక్కుతారు సార్, నీట్గా.
<laughs> చెక్కేశారా?
ఉలి దెబ్బలకు శిల శిల్పం అవునా అంటే అదేదో వెంకటేష్ గారు చెప్తారు కదా సార్, శిల శిల్పం కాలేదు రా అని చెప్పేసి.
అవును.
ఆ రకంగా ఆర్జీవి గారిని శిల్పం చెక్కినట్టు చెక్కినారు సార్.
చెక్కారా?
చెక్కారు.
<laughs> ఓకే.
చెక్కిన తర్వాత అదే టైంలో పోలీసులు ఇతను ఏడున్నారని చేజ్ చేసే సందర్భంలో తీరా చూస్తే అతని లొకేషన్ చూస్తే ఇంకో డెన్నులో కనపడింది, ఆర్జీవి డెన్లో కాకోకుండా ఇంకో డెన్నుకి వెళ్ళాడు.
ఓకే.
వెళ్ళేస్తే అక్కడ చూస్తే తీరా మనోడికి పాపం అంతా వాసిపోయినాయి, ఏడ వాసిపోయినాయి.
ఎర్ర కందిపోయింది.
సరే ఇదంతా కాదురా నాయన, మళ్ళీ నాకు చెక్ చేసినారంటే బయట తెలిస్తే నాకు అవమానంగా అని చెప్పేసి అప్పటికప్పుడు ఆ ఒంగోలు గిత్త మూవీలో ప్రకాష్ రాజు పౌడర్ కొట్టుకుంటాడు చూడండి సార్, దెబ్బలు తగిలంక దెబ్బలు కొట్టుకొని పౌడర్ కొట్టుకొని నీట్గా కొట్టుకొని మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశాడు, నన్ను ఎవరు ఏం పీకలేరు, అది కూటమి ప్రభుత్వమైనా ఇంకోరైనా, మేమేందిరా నాయన పీకేది, చెక్ చేసే వాళ్ళు చెక్ చేసి పోయినారు, నీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది.
<laughs> ఓకే.
ఇది చాలా బయటకు రాలేదు సార్. నిన్న కూడా చాలా యూట్యూబ్ వీడియోలో కూడా నేను విన్నాను, వేరే వాళ్ళు చెప్పారు కూడా. తీరా చూస్తే అది కరెక్టా కాదని తెలుసుకొని మనం ఈ రోజు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది సార్.
ఓకే.
ఇదేదో నా సొంత కవిత్వం కాదు, వేరే వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళతో ఎంక్వైరీ చేసుకొని మనం మాట్లాడుతున్నటువంటి మాటలు.
ఓకే. ఓకే.
తీరా చూస్తే ఫుల్గా చెక్ చేసినారంట సార్. అంటే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇక్కడ రామ్ గోపాల్ వర్మకే కాదు, ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళు మాకు కూడా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుందని వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఇచ్చేసారు సార్. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కంప్లీట్గా ఇచ్చేసినట్టున్నారు. ఇది జరిగినటువంటి తంతు సార్.
ఇప్పుడు చెక్ చేసిన వాళ్ళు ఎవరు అంటే పోలీస్ కంప్లైంట్ పెట్టచ్చుగా ఆయన
పెట్టాడు, నాకెందుకు, నేను పెట్టాను, నన్ను చెక్కుతానే కూడా ఇలాంటి రౌండ్లు నీకు వస్తానే ఉంటాయి, నువ్వు ఇచ్చే వరకు డబ్బులు అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు కూడా అతను ససేమిరా అన్నట్టు సమాధానం సార్.
ఓకే.
అప్పుడు అన్నప్పుడు నీకు కూడా ససేమిరానే, మేము కూడా నీకు కూడా చెక్కేస్తానే ఉంటాము దొరికినప్పుడు అలా అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఇది సార్ పరిస్థితి.
ఆ తర్వాత ప్రెస్ మీట్కి వచ్చి కూర్చున్నాడు మళ్ళీ.
తెలిసిందే కదా సార్, నితిన్ను ఒక మూవీలో ఒక విలను నన్ను ఎవరు కొట్టాలంటే ఎవరు నమ్మనటువంటి పరిస్థితి. ఇప్పుడు నన్ను ఎవరు ఏం పీకలేరు అంటే ఆయనకు ఇప్పుడు నిన్ను ఎవరు ఏం పీకలేరు అన్నప్పుడు ఎందుకు వచ్చి అరుస్తున్నావు కావు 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 అని ఇంటర్వ్యూలకు వచ్చేసి.
అంటే చెక్కినాక వచ్చి అరుస్తు.
ఇప్పుడు నీకు భయం లేదు, నీ లాజిక్లు కరెక్టే, నువ్వు చేసిన వాదన కరెక్టే, నువ్వు పద్ధతిగా ఉండావు, నీ కేసులో క్రెడిట్స్ లేవు అంటే లోపలేయడానికి క్రెడిట్స్ లేవు అంటే పాయింట్స్ లేవు, మరి ఎందుకు నువ్వు ఇంటర్వ్యూలకు వచ్చి ఓ లబోదీపం అంటున్నావు? నువ్వు సినిమా ఏదో ప్రమోషన్ అని ఒక ఇంటర్వ్యూలో ఒక విలేకరు అడిగితే దాని సమాధానం చెప్పట్లే. ఏ సినిమా ప్రమోషన్కి వెళ్ళావు, ఏ సినిమా దానికి షూటింగ్కి వెళ్ళావు అంటే అది అడిగితే నేను ఎందుకు చెప్పాలా అంటున్నాడు.
అసలు ఆడి సినిమాలు ఎక్కడ ఉన్నాయండి?
చెమటలు పట్టించినాడు ఆ విలేకరి.
అసలు సినిమాలు ఎక్కడ ఉన్నాయి ఆడికి?
ఇది పరిస్థితి. కాబట్టి చెక్కేసిన వాళ్ళే ఆ కంప్లైంట్ ద్వారా అయినా కూడా చెక్కుతారనే దాంట్లో ఇబ్బంది లేదు. ఎట్లా పోయినా ఇరుక్కుపోయాడు, పడ్డాడు. ధృవ మూవీలో అష్టదిగ్బంధనం చూపిస్తారు చూడండి సార్, సింబల్ 8 సింబల్, ఆ సింబల్ మాదిరిగా Ram Gopal Varma గారికి సినిమా రాబోయే రోజుల్లో సినిమా చూపిస్తారనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఎందుకు వాళ్ళ దగ్గర ఎన్ని కోట్లు తెచ్చాడో జగన్మోహన్ రెడ్డికి ఒక ఫోన్ కొట్టేసి ఆ కోట్లన్నీ తీర్చేయమని చెప్తే జగన్మోహన్ రెడ్డి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత అమాయకుడు, అంత తెలివి తక్కువ వాడు అనుకుంటున్నారు సార్ ఆర్జీవి. ఈ ఆడికి పోయి ఏదో నాలుగు మాటలు చెప్తే ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండే మిగతా ప్రొడ్యూసర్లకు వాళ్ళకి వీళ్ళకి నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పేసి అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను గత ఎన్నికల్లో ఏం చేశాడు సార్? 5 కోట్ల ఆంధ్రులను ఏం చేశాడు ప్రజలందరూ తెలుసుకున్నారు. ఈ ఆర్జీవి అనేవాడు ఎవడు సార్? మరి ఆయనే ఒక ఇట్లా అంటాడు, ఇంకా ఈయనంతా ఆయన ముందర కొండ ముందు ఉడతంత, జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఆర్జీవి గారు కొండ ముందు ఉడతంత.
ఈయనకి దావూద్ ఇబ్రహీం కానీ బాంబే డాన్స్ కానీ వీళ్ళందరూ నాకు తెలుసు అంటాడు. మరి ఈయన్ని చెక్కుతున్నప్పుడు వాళ్ళకి
ఎవరు మీరు చూసారా నేను చూసారా సార్? నాకు దావుద్ ఇప్పుడు నాకు తెలుసు, నాకు ప్రధానమంత్రి మోడీ గారు తెలుసు అంట, లేకపోతే నాకు డొనాల్డ్ ట్రంప్ నాకు ఆడాడ నమో మోడీ కార్యక్రమంలో పరిచయం అయినాడు నేను చెప్తా, ఏఐ ద్వారా ఎడిటింగ్ చేసుకుంటా అయిపోయానా తెలిసినట్ట, ట్రంప్ పిఏ తెలుసు అంట. మరి ఇవన్నీ నా రాతి యుగం నాటి మాటలు సార్. ఇప్పుడు ట్రెండింగ్ ఏంది?
మాటలు
ఇప్పుడు ఆధారాలతో శుద్ధ అడుగుతారు. ఇప్పుడు ఎవరు ఏమి నువ్వు ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఎవరు ఉండరు, ఆధారాలు కావాలి.
అడుగుతారు.
నువ్వు టెక్నికల్గా ఏదో సినిమాలు తీసినట్టు విధంగా సొసైటీలోకి వచ్చి మాట్లాడేస్తా అంటే ఎట్లా ఊరికనే ఉంటారు సార్?
ఇప్పుడు వాళ్ళు మనకి
అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిచ్చేస్తున్నాడు ఈ మనిషి. ఆయన ఇప్పటికే ఆయన ఇరుకున్న కేసులు ఆయన ఎట్లా బయటపడాలని చెప్పేసి ఆయన బాధపడతా, ఆయన మానసిక పరిస్థితి ఏ కేసుల ద్వారా ఏ విధంగా వస్తారని ఆయనకు అర్థం కానటువంటి పరిస్థితి.
ఆయన పేకలేదు, ఆయన అన్నాడు కావట్లేదు.
ఇటువంటి పరిస్థితుల్లో ఆయన పేరుని తీసుకొని వచ్చి ఆయన ఇబ్బంది పెట్టడం కదా Ram Gopal Varma.
మరి ఈయనకి ఫైనాన్స్
నేను పక్కా చెప్తున్నాను సార్, Ram Gopal Varma గారికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకోసారి ఎత్తినావంటే నీకు దవడలు దన్ను అనిపిస్తారు వైఎస్ఆర్సీపీ అభిమానులు. నీకు అర్థం కావట్లే నీకు Ram Gopal Varma గారికి ఇంకా. కాబట్టి వైఎస్ఆర్సీపీ అభిమానుల నుంచి చాలా జాగ్రత్తగా ఉండు నువ్వు. ఏ రోజుకైనా నువ్వు నీకు దవడలు వాళ్ళన్నీ చెక్కేసినారు, వీళ్ళు అట్ట కూడా చెక్కరు, మామూలుగా చెక్కరు నీకు.
అవునా?
జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తినావంటే ఎత్తకపోతే కూటమి ప్రభుత్వం నుంచి అటు ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళ నుంచి చెక్కేస్తారు, ఎత్తితే వీళ్ళు చెక్కేస్తారు. ఇప్పుడు ముందు చూస్తే నుయ్యి, వెనకలు చూస్తే గొయ్యి. పరిస్థితి ఏంది సార్ రామ్ గోపాల్ వర్మ?
ఇప్పుడు ఆయన పరిస్థితి ఇప్పుడు అలాగే ఉందంట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎత్తితే బాగుండని చెప్పి చూస్తున్నాడంట, ఆ ఫైనాన్షియల్ నుంచి తప్పించుకోవటానికి.
యాక్చువల్గా మీరు చెప్తున్నది 100% వాస్తవం సార్. Ram Gopal Varma గారు నన్ను ఎత్తి లోపలేయాలని కోరుకుంటున్నాడు ఆయన, అందుకే రెచ్చగొడుతున్నాడు ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కానీ రెచ్చగొడుతున్నాడు.
ఎస్.
ఎందుకు? బయట ఉంటే నన్ను చెక్కేస్తారు, శంషాబాద్కి తీసుకొని వెళ్ళి నన్ను చెక్కేసిన మాట వాస్తవమా కాదా అనేది ఒక్కసారి ఆయన మళ్ళా పెట్టి చెప్తే అప్పుడు ఫైనాన్షియల్ బయటకు వస్తారు ఇచ్చిన వాళ్ళు.
బయటకు వస్తారు.
అప్పుడు అసలు తీగలాగితే డొంక కదిలిద్ది సార్.
వాళ్ళు కూడా చాలా పెద్దవాళ్ళు అంట, ఫైనాన్షియల్ కూడా సినీ ఇండస్ట్రీలో చాలా పెద్ద పెద్ద సినిమాలకి.
సార్ ఇప్పుడు మీరు అంటున్నారు దావూద్ ఇబ్రహీము వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అన్న రామ్ గోపాల్ వర్మనే తీసుకొని వెళ్ళి శంషాబాద్కి తీసుకొని వెళ్ళి వాళ్ళ డెన్నులో దాచిపెట్టి చెక్కేసినారంటే వాళ్ళు ఎంత పవర్ఫుల్ అయిండల్లా? ఆయన మాటల లెక్కల ప్రకారమే ఎవడికి వెనకలు ఎంత ఉందో ఎవనికి తెలుస్తుంది సార్.
ఎస్.
మరి
ఓకే ఓకే అండి. ఏదైనా కానీ Ram Gopal Varma గారిని చెక్ చేసిన విషయం అయితే ప్రజలందరూ చాలా సంతోషకరమైన వార్త కిందే తీసుకుంటున్నారు. ఇటువంటి వాడికి అటువంటి శాస్తి జరగాలి, అటువంటి పరిస్థితి రావాల్సిందే అని చెప్పి కోరుకున్నారండి. ఓకే అండి, thank you.
నా తరపున కూడా రామ్ గోపాల్ వర్మ గారు ఇక నుంచి సభ్య సమాజంలో బతికే ఒక సాటి మనిషిగా బతకాలని, ఆయనకు మంచి బుద్ధి ప్రసాదించాలని, బుద్ధి సిద్ధి ప్రదాత అయినటువంటి విఘ్నాల నుంచి దూరం చేసేటువంటి వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
చెప్పండి. కొంచెం ఎక్కువ కోరుకుంటున్నారేమో మీరు, ఆయనకి బుద్ధి వస్తుంది అనే మాట అయితే.
లేదు సార్, నేను ఒక సాటి మనిషిగా నాకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది.
ఓకే,
ఆయన్ని చెక్కేసినారని బాధపడుతూ ఒక నా మనోభావాలు దెబ్బతిన్న వ్యక్తిగా నేను కోరుకుంటున్నా, తప్పేముంది సార్?
ఆయన అభిమానిగా ఇప్పుడు ఆయన్ని చెప్తే మీ మనోభావాలు లెక్క దెబ్బతింటారు ఏంటంటే ఆయనే అడుగుతాడు ఇప్పుడు, ఆయనే అడుగుతాడు ఇప్పుడు.
అవును సార్, ఆయనకు ఉండకపోవచ్చు మనోభావాలు, ఆయనకు ఉండకపోవచ్చు మనోభావాలు, నాకున్నాయి కదా మనోభావాలు. ఆయనను చెక్కేసినారని తెలిసి నా మనోభావాలు దెబ్బతిని నేను ఆయన బుద్ధి ఆయనకు ప్రసాదించాలని ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మంచి బుద్ధి, బుద్ధి అంటే ఏదో అల్లాటప్ప బుద్ధి కాదు, మంచి బుద్ధి, సభ్య సమాజంలో బతికే విధంగా ఏదైతే బుద్ధి ఉంటుందో ఆ బుద్ధి రావాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే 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 అండి, ఓకే, మంచి బుద్ధి. ఓకే అండి, అయితే ఓకే, మీ కోరికను వినాయక భగవంతుడు తీర్చాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నామండి.
Yes sir,
ఏదైనా కానీ రామ్ గోపాల్ వర్మకి మంచి బుద్ధి వస్తుందంటే అది అందరికీ మంచిదే కాబట్టి మేము కూడా అలాగే కోరుకుంటున్నామండి. Thank you అండి.
నమస్తే.